హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన సబ్స్క్రైబర్ అడిగిన ఒక క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేయబోతున్నాను. ఫేక్ వాచ్ అవర్స్ ఎలా కొనాలి, అలా కూడా ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారండి. ఫేక్ వాచ్ అవర్స్ అనేవి కొనుక్కోవచ్చండి, మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. ఫేక్ వాచ్ అవర్స్, subscribers, అలాగే వ్యూస్ ఇవన్నీ కూడా అమ్ముతారండి. వాటిని కొనుక్కోవచ్చండి. కానీ కొన్న తర్వాత మన ఛానల్ పరిస్థితి ఏంటి అని చెప్పేసి మీకు ఒక ఆలోచన అయితే రావాలి. యాక్చువల్గా అయితే మనం ఒక ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మన కంటెంట్ నచ్చి చాలామంది subscribers అనేవారు వస్తూ ఉంటారు. సో వారు నిజంగా చూస్తారు కాబట్టి వ్యూస్ వస్తాయి, వాచ్ అవర్స్ వస్తాయి, అలాగే వాళ్ళ డౌట్లు అడుగుతూ ఉంటారు. దీనివల్ల మీకు విపరీతమైన క్రేజ్ అయితే వస్తుంది. కానీ ఇవేమీ లేకుండా డైరెక్ట్గా మీరు వాచ్ అవర్స్, views, subscribers కొన్నారే అనుకుందాము. సో మీ ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోయింది, బాగానే ఉంది. సో ఒక మంత్ అయితే డబ్బులు అయితే తీసుకుంటారు. కానీ ఒక మానిటైజేషన్ అయిన తర్వాత నెల నెల మీకు డబ్బులు కావాలి అంటే మీ వీడియోస్ చూసేవారు కావాలి. అంటే మీకు నిజంగా subscribers లేరు, నిజంగా వాచ్ అవర్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు. మరి అలాంటప్పుడు మీరు డబ్బులు ఎక్కడి నుంచి గెయిన్ చేస్తారు అనేది మీరు ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే రియల్గా వచ్చిన వాచ్ అవర్స్, views ద్వారానే మనకు మనీ వస్తాయి. ఇలా మీరు వ్యూస్ కొనుక్కున్నారు, వాచ్ అవర్స్ కొనుక్కున్నారు, దీనివల్ల మీకు మనీ వస్తాయి అంటే చూసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి మీకు మనీ రావు. మరి అలాంటప్పుడు అన్ని వేలు పెట్టి వ్యూస్, subscribers, వాచ్ అవర్స్ కొనుక్కోవడం కన్నా మనం కష్టపడి వీడియోస్ చేస్తే ఎంతో కొంత రీచ్ అయితే వస్తుంది. రీచ్ అనేది ఒక్క రోజులో రాదు, ఒక గంటలో రాదు, ఒక నెలలో రాదండి. మన కంటెంట్ అలా పబ్లిక్లో వెళ్ళే కొద్దీ మనం ఏంటో తెలుస్తాము. అప్పుడు ఆటోమేటిక్గా రీచ్ అయితే వస్తుంది, subscribers పెరుగుతారు, వాచ్ అవర్స్ కూడా వస్తాయి. కాబట్టి మీరు అంటే ఇక్కడ మీరు అంటే క్రియేటర్స్, క్రియేటర్స్ అందరూ కూడా కష్టపడి మంచి కంటెంట్ని ఎంచుకొని వీడియోస్ అయితే చేయండి, తప్పకుండా రీచ్ అయితే వస్తుంది. నా సజెషన్ ఏంటంటే వాచ్ అవర్స్, views, subscribers అసలు కొనకండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఎటువంటి సర్టిఫికేట్స్ లేవు, కానీ ఉద్యోగంలో జాయిన్ అయ్యాము. సో మనం పెట్టినన్ని ఫేక్ అని తెలిసిన వెంటనే మనకు ఉద్యోగం ఉంటుందా పోతుందా ఒకసారి మీరే ఆలోచించండి. సో వ్యూస్, వాచ్ అవర్స్ కొన్న వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా వీడియో ఎడిటింగ్ కోర్సులో జాయిన్ అవ్వాలి అంటే నన్ను నా ఇన్స్టాగ్రామ్ ద్వారా రీచ్ అవుతామండి. ఈ కోర్సులో మీకు InShot, KineMaster, Pixel Lab ఈ మూడు యాప్ల గురించి అతి తక్కువ ప్రైస్కే నేర్పిస్తాము. So thanks for watching.